జూన్ 1 నుంచి కుజుడు మేషరాశిలో తన ప్రయాణం ప్రారంభించాడు. దీని ప్రభావం కొన్ని రాసుల వారికి అననుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు చుట్టుముడతాయి. వృషభ రాశి కుజుడు వృషభ రాశి 7, 12వ ఇంటికి అధిపతి. అయితే ప్రస్తుత సంచారం వృషభ రాశి 12వ ఇంట్లో జరుగుతుంది. ఫలితంగా ఈ సమయంలో ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించాలి. ఈ సమయంలో కొన్ని కంటి సంబంధిత సమస్యలు ఎదుర్కొంటారు. ఇది మాత్రమే కాకుండా పంటి నొప్పిని అనుభవించవచ్చు. అందుకే ఎంతటి చిన్న అనారోగ్య సమస్య అయినా తప్పనిసరిగా శ్రద్ధ తీసుకోవాలి. కన్యా రాశి అంగారకుడు కన్యా రాశి 3, 8వ గృహాలకు అధిపతి. అంగారకుడు ఇప్పుడు 8వ ఇంటి గుండా ప్రయాణిస్తున్నాడు. ఈ సంచారంలో ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. కళ్లను రక్షించుకోవడం కోసం అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. కళ్లకు సంబంధించిన సమస్యలు ఎక్కువగా బాధించే పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల కంటికి సంబంధించిన సమస్యలు ఎప్పుడూ విస్మరించకూడదు. తులారాశి. శుక్రుడు తులారాశిని పాలించే గ్రహం. అయితే కుజుడు తులారాశి 2, 7వ గృహాలకు అధిపతి. ఈ సమయంలో 7వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది ఆరోగ్యపరంగా సమస్యలు తీసుకొస్తుంది. ఈ సంచారం తులారాశి వారికి తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలను తీసుకొస్తుంది. వాటి నుంచి బయటపడేందుకు ముందు జాగ్రత్తలు తీసుకోవడం ఉత్తమం. మకర రాశి. మకర రాశి 4, 11 గృహాలకు అంగారకుడు అధిపతి. 4వ ఇంట్లో అంగారకుడి సంచారం జరుగుతోంది. ఫలితంగా బలహీనమైన రోగనిరోధక శక్తి ఉంటుంది. విశ్రాంతి తీసుకోవడానికి ఎక్కువ సమయం ఉండదు. అందువల్ల ఒత్తిడి, నీరసం, అలసట వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కుటుంబంలోని తల్లి ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. వారి చికిత్స కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి ఉంటుంది.